హాయ్ అండి, welcome back to our channel. ఈ వీడియోలో ఇలాంటి మెటల్ గాజులతో అదిరిపోయే 3 ఐడియాస్ చూద్దామండి. అన్నీ మనకు యూజ్ అయ్యేవే అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మెటల్ గాజులు అందరింట్లో ఉంటాయన్నమాట. వీటిని మనం తరచూ యూజ్ చేయడం వల్ల వాటి మీద ఉన్న కలర్ అనేది వెళ్ళిపోతుంది. ఒక్కొక్కసారి మనకు యూజ్ చేయడానికి చాలా ఇష్టంగా ఉండదు. మనం చాలా సింపుల్గా తిరిగి మనం రీయూజ్ చేసుకోవచ్చండి. మనకు కాకుండా మన ఇంట్లో వీటిని వాడుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ ఛానల్ని subscribe చేసి సపోర్ట్ చేయండి. అండ్ వీడియో నచ్చినట్లయితే చివరిలో ఒక లైక్ చేయండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. టిప్ 1 అండి, ఇలాంటి కట్టర్ సహాయంతో నేను ఇక్కడ గాజుని కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసుకుని మనం స్ట్రైట్గా చేసుకోవాలండి. ఈ గాజును ఇలా స్ట్రైట్గా చేసుకున్న తర్వాత ఇక్కడ చూపించిన విధంగా మనం ఇలా దీన్ని ఇలా చివర్లో ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా ఒక సైడు, తర్వాత అటు సైడు కూడా ఇలాగే మనం ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా మనం ఆపోజిట్ సైడు ఇలా అంతా ఫోల్డ్ చేసుకొని ఇలా ఎస్ ఆకారంలో చేసుకొని ఇలాగే అన్నీ నేను ఇలా 3 చేసుకున్నానండి. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత ఇలా వీటిని తీసుకొని ఇలా మన ఇంట్లో ఇలాంటి స్టాండ్స్ ఖచ్చితంగా ఉంటాయి ప్రతి ఒక్కరింట్లో. ఇలా నేను ఇలా తగిలించుకుంటూ ఇలా నేను కొన్ని ఐటమ్స్ పెట్టుకున్నానండి. చాలా ఈజీగా మనకు స్పేస్ మిగులుతుందన్నమాట. మరియు చాలా ఈజీగా మనం ఈ మెటల్ గాజును రీయూజ్ చేసుకోవచ్చు పడేయకుండా. చూడండి, చాలా స్ట్రాంగ్గాను ఉంటుంది. ఇలా మనం తగిలించుకోవడం వల్ల తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఎలా ఉందో ప్లీజ్ లైక్ చేయండి అండ్ కమెంట్ చేయండి. రెండవ టిప్ అండి, ఇలాంటి హ్యాంగర్స్ అందరింట్లో ఉంటుంది. ఇలా ఒక హ్యాంగర్ తీసుకొని ఇలా నేను పైన ఇలా కట్టర్ సహాయంతో కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసుకొని మనం దీన్ని ఇలా ఓపెన్ చేసుకోవాలండి. ఇలా ఓపెన్ చేసుకొని మన ఇంట్లో ఎన్ని మెటల్ గాజులు ఉందో అన్నీ మనం ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇందులో మెటల్ గాజులే కాదండి, ప్లాస్టిక్ గాజులు లేదా గాజువి కూడా మనం ఇందులో యాడ్ చేసుకోవచ్చండి. ఇలా యాడ్ చేసుకొని అన్నీ మన ఇంట్లో ఎన్ని ఉన్నాయో అన్నీ ఇలా యాడ్ చేసుకొని ఇలా అంతా మనం గాజులు సెట్ చేసుకున్న తర్వాత ఇలా మనం పైన కట్ చేసుకున్నాం కదండి, దీన్ని గ్యాస్లో హీట్ చేసుకొని నేను అతికించుకున్నానండి. ఇలా క్లోజ్ అయిపోతుందన్నమాట, రాదన్నమాట. ఇంకా దీన్ని నేను మంచి మల్టీపర్పస్ హ్యాంగర్ లాగా తయారు చేసుకున్నానండి. దీనిలో అయితే నేను ఇలా దుప్పటాస్ పెట్టుకున్నానండి. చాలా బాగా ఉంటుందన్నమాట. ఇలా మనం పెట్టుకోవడం వల్ల అస్తమానం మనం ఇలా దుప్పటాస్ మనం ఫోల్డింగ్ చేయడం చాలా కష్టంగా ఉంటుంది. ఇలా మనం పెట్టుకుని కబోర్డ్లో ఉంచుకున్నట్లయితే చాలా ఈజీగా మనం ఎత్తడానికి చాలా బాగుంటుందండి. యూస్ చేయడానికి తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఎలా ఉందో మీరు లైక్ చేయండి అండ్ కమెంట్ చేయండి. మూడవ టిప్ అండి, ఇలాంటి పాత క్యాలెండర్స్ అందరి ఇంట్లో ఉంటుంది. ఇప్పుడు కొత్త సంవత్సరం కాబట్టి అంతా మనం పాత క్యాలెండర్స్ పడేస్తూ ఉంటాము. చాలా ఈజీగా దీన్ని మనం రీయూజ్ చేసుకోవచ్చండి. ఇలా క్యాలెండర్ని నేను అర్ధంగా ఫోల్డ్ చేసుకున్నానండి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇలా పిన్స్ కొట్టుకోవాలి మనం రాకుండా. ఇలా మనం పిన్స్ కొట్టుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక గాజు తీసుకొని ఇలా కట్టర్ సహాయంతో నేను కట్ చేసుకుంటున్నాను.
తర్వాత దీన్ని 2 పీసెస్ కట్ చేసుకోవాలి. మొత్తం 4 పీసెస్ కట్ చేసుకోవాలి వీటిని. ఇలా ఒక పీస్ తీసుకొని ఇలా కట్టర్ సహాయంతో ఒక సైడు ఇలా మనం ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలాగే సేమ్ అటువైపు కూడా సేమ్ మనం ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా మనం షేప్ ఇచ్చుకున్న తర్వాత అన్నీను ఇలాగే మనం సేమ్ ఇలాగే షేప్ ఇచ్చుకోవాలండి ఎస్ ఆకారంలో ఇక్కడ చూపించిన విధంగా. తరువాత మనం ముందుగా సిద్ధం చేసుకున్న క్యాలెండర్ను ఇలా తీసుకొని కింద వైపు ఇలా వీటిని మనం ఇలా గుచ్చుకోవాలండి. ఇలా అన్నీ మనం సెట్ చేసుకోవాలండి. ఎన్ని ప్రిపేర్ చేసుకున్నామో అన్నీ ఇలా. దీన్ని మనం మంచి మల్టీపర్పస్ కీ స్టాండ్ లాగా తయారు చేసుకోవచ్చండి. బయట కొనకుండా ఇంట్లోనే ఇలా తయారు చేసుకోవచ్చండి. ఇలా మనం పాత క్యాలెండర్ని పడేయకుండా ఇలా మెటల్ గాజులతో ఇలా మనం తయారు చేసుకొని మంచి కీ స్టాండ్ లాగా తయారు చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఇలా మనం పాత మెటల్ గాజులను పడేయకుండా అండ్ వేస్ట్ చేయకుండా చాలా సింపుల్గా ఈ 3 టిప్స్తో మనం చాలా ఈజీగా రీయూజ్ చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను వేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.